స్మూత్ ఆర్గంజా చక్కగా జరీ కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీలో అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. అంటే organza with big border concept లో వస్తుంది. పళ్ళు పళ్ళుకి టజల్స్ ఉంటాయి. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉండి మనకి సిల్వర్ వచ్చింది అనమాట. ఇదైతే గ్రాండ్ లుక్ పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇది complete weaving. So Burberry silk ఉంటుంది with all over Swarovski stone work వస్తుంది శారీ మొత్తం కూడా. శారీ డిజైన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వన్ సైడ్ కాదండి, టూ సైడ్స్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ గా బోర్డర్స్ వచ్చినాయి. గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది, టజిల్స్ ఉంటాయి. అండ్ శారీలో మనకి టూ సైడ్స్ బోర్డర్ చూసుకుంటే కనుక నెక్లెస్ డిజైన్ ఉంటది కదండి ఇట్లా. ఇదైతే మనకి శారీలో పళ్ళు పాటు, శారీ అంతా కూడా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. Hi friends, so once again welcome back to our channel అండి. సో ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు Mariyam Textiles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేసినాను. సో మన Mariyam Textiles ఏంటంటే సీజన్, దసరా సీజన్ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది. చాలా మంది కస్టమర్స్ విజిట్ చేసినారు. ఇక్కడ అంతా కూడా ఏ సెక్షన్ చూసుకున్నా కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఈ ఫ్లోర్లో కంప్లీట్లీ అంతా కూడా క్యాటలాగ్ వెరైటీస్, మంచి బెనారస్ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ ఫ్యాన్సీలో వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అయిపోతాయి. Up to two thousand three thousand వరకు కూడా అవైలబుల్ ఉండే. కాకపోతే ఏంటంటే అన్ని కూడా సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీకు ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ దసరా టైంలో మీరు ఆన్లైన్ కంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ రోజు రోజు కాదండి, గంట గంటకి అప్డేటెడ్ కలెక్షన్స్ వచ్చేస్తున్నాయి, కొత్త కొత్త డిజైన్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కుప్పలు ఇట్లా పడేసి ఉన్నాయో. ఇవన్నీ చూడాలంటే మీరు ఆన్లైన్లో అయితే ఏదో ఒక ఫైవ్ టు టెన్ డిజైన్స్ చూడొచ్చు. అదే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే మీకు కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ కాదండి, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు నచ్చిన రేంజ్లో పర్చేస్ తీసుకోవచ్చు అనమాట. సో మీరు విజిట్ చేయాలి అనుకుంటే అడ్రస్ డీటెయిల్స్ కూడా కావాలి కదా, మరి అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేసేసినాను. అండ్ మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాను, మనకి మదీనా నుంచి చాలా ఈజీ లొకేషన్. మదీనా సర్కిల్ ఉంటుంది కదా, దాని పక్కన రైట్ సైడ్లో తీసుకుంటే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా స్ట్రైట్కి వచ్చేసిన తర్వాత పెట్రోల్ బంక్ ఉంటుందండి. పెట్రోల్ బంక్ నుంచి మీకు ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ రోజు వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి ఇక్కడ మీకు చూడొచ్చండి, ఆర్గంజా అనమాట. స్మూత్ ఆర్గంజా అయితే వస్తుంది శారీ అయితే చూడండి. స్మూత్ ఆర్గంజా చక్కగా జరీ కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీలో అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. పళ్ళు పాట అండి. ఫస్ట్ మనకి ఇట్లా జరీ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఇట్లా ఆల్ ఓవర్ అనేది ఇట్లా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ పళ్ళు ఎలాంటి కాంబినేషన్ లో ఉందో బ్లౌజ్ కూడా మీకు అలాంటి కాంబినేషన్ లేదు, బ్లౌజ్ కూడా అలాంటి కాంబినేషన్ లో వస్తుంది. ఈ కంప్లీట్ గా వచ్చేసరికి సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా మీకు సిక్స్ కలర్స్ ఉన్నాయి కదా, ఇట్లా సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి only for four eighty two rupees అండి, నాలుగు వందల ఎనభై రెండు రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా వచ్చేసరికి ఇది కూడా ఆర్గంజా అండి. Organza with big border concept లో వస్తుంది. ఈ శారీ డిజైన్ కూడా మీకు వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది చూడొచ్చు, పళ్ళు పాట వస్తుంది అనమాట. ఇది పళ్ళు పార్ట్.
శారీ మొత్తం కూడా ఇలా బిగ్ బోర్డర్, ఇలా ప్రింట్ అయితే వస్తుంది మొత్తం కూడా. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మీకు బోర్డర్ వస్తుందండి. ఇందులో కూడా మీకు వచ్చేసరికి కంప్లీట్గా సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఆరు కలర్లు మీకు ఆరు డిజైన్లు. కొన్ని వాటిల్లో సిక్స్ పీసెస్ సెట్ ఉంటుంది, కొన్ని వాటిల్లో ఎయిట్ పీసెస్ ఉంటాయి, కొన్ని వాటిల్లో ఫోర్ పీసెస్ ఉంటుంది. ఎన్ని వస్తే సెట్కి అన్ని అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి only for two eighty nine rupees అండి. రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. షాప్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉంది కాబట్టి కొంచెం మీరు కూడా డిస్టర్బెన్స్ వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఇదైతే two eighty nine rupees only. Digital softy మీ అందరికీ ప్రైస్ తెలిసిందే కదా, హోల్సేల్లోనే six fifty to seven fifty వరకు ఉంటాయి. కానీ ఇక్కడ Mariyam Textiles అయితే ఆఫర్ ప్రైస్ ఉంది. సో ఆఫర్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ శారీ డిజైన్ ఓపెన్ చేసేస్తాను. ఇది లైట్ కలర్లో చూపిస్తున్నాను, ఇందులో మీకు డార్క్ కలర్స్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో లైట్ కలర్ కాంబినేషన్, ఇదైతే పళ్ళు అండి. పళ్ళు పళ్ళుకి టజల్స్ ఉంటాయి. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉండి మనకి సిల్వర్ వచ్చిందనమాట. ఇందులో మీకు గోల్డెన్ కావాలన్నా కాపర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇక్కడ నుంచి బ్లౌజ్ అండి, ఇక్కడ నుంచి ఇదంతా కూడా బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా మీకు సెట్ టు సెట్ వస్తుంది, సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. ఇందులో మీకు డార్క్ కలర్స్లో కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఆఫర్లో only for four ninety nine rupees. And next ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, చక్కగా పౌచ్ ప్యాకింగ్లో వచ్చింది బెనారసి. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఉంది, గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. శారీ ఓపెన్ చేస్తాను కదా, మొత్తం కూడా చాలా రిచ్ లుక్గా ఉంది. అసలు ఎంత బాగుందో చూడండి శారీ అంతా కూడా కంప్లీట్లీ విత్ గ్యాప్ బోర్డర్ వస్తుంది. గ్యాప్ బోర్డర్లో కూడా మీనా డిజైన్ ఉంది. అండ్ మనకి పళ్ళు పాటు దగ్గర నుంచి చూద్దాం. ఇదైతే గ్రాండ్ లుక్ పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇది కంప్లీట్ వీవింగ్, ప్రింట్ అయితే కాదు, ఇలా మనకి జిగ్జాగ్ స్టైల్లో వస్తుంది అనమాట. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి బెనారసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా శారీలో. ఇందులో కూడా మీకు six pieces eight pieces colour set అయితే వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే ఫోర్ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది, నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు పడుతుందండి each one sari. So next variety కూడా చూడొచ్చండి. ఇది మనకి బర్బరీ సిల్క్ వస్తుందన్నమాట. సో శారీస్ తీసుకునే విధానం కూడా ఇలానే ఉంది, క్యాచింగ్ వేస్తున్నారు. సో బర్బరీ సిల్క్ ఉంటుంది with all over Swarovski stone work వస్తుంది శారీ మొత్తం కూడా. ఈ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను మీకు కంప్లీట్గా ఆల్ ఓవర్ అంతా కూడా చూడండి. ఇది మనకి పళ్ళు పార్ట్, శారీలో మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్లస్ మనకి ఆల్ ఓవర్ మొత్తం కూడా సిరోస్కి అండి. మీకు ఓన్లీ పళ్ళుకే కాదు, శారీ మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజు, పళ్ళు, బోర్డర్ కూడా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగో మొత్తం కూడా బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా మీకు six pieces eight pieces set అయితే వస్తుందండి. సో ఈ Burberry silk with heavy Swarovski stone work sari వచ్చేసరికి only for six twelve rupees అండి, ఆరు వందల పన్నెండు రూపాయలు మాత్రమే పడుతుంది. మీరైతే ఇలా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి, మంచి ఫ్యాన్సీ వెరైటీ విత్ క్రష్లో వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా జరీ లైన్స్ కంప్లీట్గా ఆల్ ఓవర్.
మంచి డిజైనర్ వెరైటీ అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీకి ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అలాంటి టజల్స్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే కనుక చూడండి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది కదా. మీకు మల్టీ కలర్స్ చక్కగా లైట్ క్రష్లో వస్తుంది. ఇందులో మీకు బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇట్లా రన్నింగే వస్తుందండి. ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ కలర్ సెట్ ఉంది. ఇందులో కూడా కలర్స్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇది ఒక కలర్ అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. ఇట్లా మీకు కొన్ని వాటిలో సిక్స్, కొన్ని వాటిలో ఫోర్, కొన్ని వాటిలో ఎయిట్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా సెట్కి ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ తీసుకోవాలి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one six eighty two rupees పడుతుందండి. ఆరు వందల ఎనభై రెండు రూపాయలు మాత్రమే పడుతుంది. జిమ్మిచ్చు చక్కగా బోర్డర్ ఇచ్చారు. నార్మల్గా ఇప్పుడు దాకా చూస్తుంటే మనకి ఇట్లా లేస్ వర్క్ బోర్డర్ వస్తుంది కదా, అది కూడా ఇందులో ఏంటంటే మనకి డిఫరెంట్గా శారీలోనే మీకు contrast colour combination with cut work, Swarovski stone work వస్తుంది. శారీ డిజైన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వన్ సైడ్ కాదండి, టూ సైడ్స్ కూడా ఇట్లా కాంట్రాస్ట్గా బోర్డర్స్ వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది పళ్ళు పాట వస్తుంది శారీలో. అంటే కంప్లీట్గా ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా బోర్డర్ వచ్చి మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళులో ఎలాంటి కాంబినేషన్ ఉందో బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుందండి. ఇవన్నీ కూడా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. కలర్స్ కూడా మీకు చూడొచ్చు. శారీ మీద మీకు పిక్చర్ అనేది ఇస్తారనమాట. సో శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదైతే మనకి సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పడుతుందండి. సో నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే కనుక ఇంకా బెనారసీ వెరైటీ. బెనారసీలో క్రేప్ అండి. క్రేప్ అంటే మనకి బయట ఎక్కడైనా చూసుకున్న హెవీ కాస్ట్ ఉంటుంది. కానీ మనం Mariyam Textiles ఏంటంటే హోల్సేల్ కాబట్టి, అది కూడా మార్కెట్కి సప్లై చేస్తారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో అనేది ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ అయితే చూడొచ్చు. మనకి గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది, టజిల్స్ ఉంటాయి. అండ్ శారీలో మనకి టూ సైడ్స్ బోర్డర్ చూసుకుంటే కనుక నెక్లెస్ డిజైన్ ఉంటుంది కదండి, ఇట్లా ఈ నెక్లెస్ డిజైన్ వస్తుంది అనమాట. అది కూడా జరీతో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మీకు ఇలా జరీ వర్క్ వస్తుందండి. ఇదిగో శారీ మొత్తం ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఇట్లా మొత్తం కూడా మీకు జరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను. చాలా మంచి కలర్ చార్ట్ ఉంది. చక్కగా ఇక్కడ చూడండి, మీకు సిక్స్ పీసెస్ వస్తుంది. ఇందులో కూడా ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, పింక్ ఉంది, డార్క్ బ్లూ, ఇట్లా మీకు సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కూడా వెరైటీ వచ్చేసరికి మీకు మంచి పౌచ్ ప్యాకింగ్లో మంచి క్లాసీ వెరైటీ అయితే చూపిస్తున్నా అండి. ఇవి మీకు ఈజీగా టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు ఈ వెరైటీని, అంత పక్కా గ్యారెంటీ అనమాట. సో ఎందుకంటే శారీ ఓపెన్ చేసి డిజైన్ చూస్తే మీకు ఎలా అన్నాను నేను అంత ప్రాఫిట్కి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి శారీ అయితే కనుక హెవీ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుందండి. అసలు చూస్తే ఎంత బాగుందో కదా. టజిల్స్ కూడా శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్తో టజిల్స్ కూడా హైలైట్ చేశారు. ఇదైతే మనకి శారీలో పళ్ళు పాటు, శారీ అంతా కూడా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ వచ్చింది, జరీ కూడా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చూడండి అసలు ఎంత క్లాసీ వెరైటీనో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకైతే ఇట్లా ప్లెయిన్గా బ్లాక్ ఉండి, ఇక్కడ చూపిస్తాను బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ మీద బెనారసి బుట్టి, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో అయితే బ్యూటిఫుల్ క్లాసీ వెరైటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఇట్లా మొత్తం కూడా కంప్లీట్గా బ్యాగ్స్లో వెరైటీ వస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, మంచి కలర్ కాంబినేషన్స్ వస్తుంది. టోటల్గా మీకు eight eight piece ten ten pieces set అయితే వస్తుంది. ఈ శారీ వెరైటీ వచ్చేసరికి కూడా మీకు చాలా క్లాసీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి each one saree nine forty one rupees పడుతుంది, తొమ్మిది వందల నలభై ఒక్క రూపాయి పడుతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా మీకు ఇక్కడైతే చూడొచ్చు. ఇది కూడా లెనిన్ వస్తుందండి, pure linen with digital print zari combinations. ఇది మనకి పళ్ళు పార్ట్, గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బెనారసి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ డిజైన్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్, పళ్ళు చూపించాను, బ్లౌజ్ చూపించాను కదా. శారీ అంతా కూడా మీకు ఇక్కడ చూడండి, ఇట్లా డిజిటల్ ప్రింట్ జరీ వీవింగ్. మనకి ఫ్యాబ్రిక్ కూడా మంచి లెనిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేసరికి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇట్లా పింక్ అని, బ్లూ అని, ఎల్లో అని, peach colour, sky blue colour, ఇట్లా సిక్స్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అలాగే మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one six sixty one rupees పడుతుంది, ఆరు వందల అరవై ఒక్క రూపాయి పడుతుంది. ఇంకా వెరైటీస్ చూపించాలంటే చాలా ఉన్నాయండి. ఇట్లా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, బాక్స్లో వెరైటీస్ కానీ, pattu sarees కానీ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇది కూడా లెనిన్ వచ్చి మీకు కట్ వర్క్ వస్తుంది అనమాట. మీకు ఇట్లా టిష్యూ లాగా వచ్చి మొత్తం కూడా కట్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది, mirror work, only for eight fifteen rupees. ఇవన్నీ కూడా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ వెరైటీస్. ఈ శారీస్ కూడా చూసుకుంటే కనుక మీకు just only four forty one rupees పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇట్లా సెట్ సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్లో వీడియో షేర్ చేస్తానే ఉన్నాను. కాకపోతే మీకు ఫస్ట్లో చెప్పాను కదా, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. మీకు ఆన్లైన్లో కానీ వీడియోస్లో కానీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ మాత్రమే చూడగలరు. అదే డైరెక్ట్గా స్టోర్కి వస్తే మనకి జీ ప్లస్ ఫోర్ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా సెక్షన్ వైజ్గా వెరైటీస్ అనేవి ఉంటాయి. సో మీరు కూడా ఎంతకు సేల్ చేసుకోవచ్చు, ఎంత ప్రాఫిట్కి అమ్ముకోవచ్చు, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. సో ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.